హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం ఒక కథ. అది ఒక కళ్యాణ మండపం. చుట్టూ అందరు బంధువులున్నారు. పెళ్లి కూతురు కూడా రెడీ ఒక పక్కా కూర్చుంది. కానీ పెళ్లి కొడుకు మాత్రం ఇంకా రావటం లేదు. వచ్చిన బంధువులంతా ఒక్కరి చెవులు ఒకరు కొరుక్కుంటూ, అసలు ఈ పెళ్లి జరుగుతుందా? నాకైతే నమ్మకం లేదు. అయినా ఆ అబ్బాయికి ఇష్టం లేకుండా ఈ పెళ్లి చేస్తున్నట్టు ఉన్నారు. అందుకే అతను ఇంకా రాలేదు అని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ మాటలన్నీ చెవిన పడ్డ పెళ్లి కూతురు పిన్ని సరిత పెళ్లి కూతురైన మధుని, నాకు తెలిసే నువ్వొక దురదృష్ట జాతకురాలివని, అందుకే పుట్టగానే మా అక్కని పొట్టన పెట్టుకున్నావు, ఇప్పుడు ఇలా పెళ్లి పీటలపైన ఒంటరిగా మిగిలిపోయావు అని ఇష్టం వచ్చినట్టు తిడుతుంది. మధు మాత్రం ఆ మాటలన్నీ మౌనంగా భరిస్తుంది తప్ప ఏం మాట్లాడడం లేదు. అసలు తనకి మాట్లాడాలి అని ఉన్నా కూడా గొంతు పెగలడం లేదు. మరోవైపు పెళ్ళికొడుకు తండ్రి నారాయణ, అరే చిన్నోడా, వాడెక్కడ ఉన్నాడో తెలిసిందా? తొందరగా వెళ్ళి చూడు, ఎక్కడ ఉన్నా తొందరగా వాడిని తీసుకురా అని వాళ్ళ చిన్న కొడుకు రాముకు చెప్తాడు. రాము కూడా సరే అని వాసుని వెతకడానికి వెళ్తాడు. ఏంటి లక్ష్మీది, అప్పుడు వాడే కదా నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాని పట్టుపట్టింది, కానీ ఇలా తీరా టైంకి రాకుండా ఉంటే ఏమన్నట్టు అని లక్ష్మితో అంటాడు. ఏమో అండి, నాకు అదే అర్థం కావట్లేదు. అప్పుడేమో చెల్లిని ప్రేమించావు, తను చనిపోయింది అనగానే ఇప్పుడు అక్కని పెళ్లి చేసుకుంటానని అంటున్నావు. అసలు తన చావుకి ఒక రకంగా మధునే కారణమని అంతా అనుకున్నారు. వద్దురా మనకి అలాంటి అమ్మాయని వాడికి చిలక చెప్పినట్టు చెప్పా. అప్పుడేమో నేను చేసుకుంటే తన్నే చేసుకుంటాం, లేదంటే లేదు అని తేల్చి చెప్పి ఇప్పుడేమో ఇలా చేస్తున్నాడని లక్ష్మి కూడా అనేసరికి నారాయణకి ఇంకా అసహనంగా అనిపించి ఆగకుండా వాసుకి రాముకి కాల్ చేస్తూనే ఉన్నాడు. అలా కాసేపటి తర్వాత వాసు ఫోన్ రింగ్ అవుతుంది. అటువైపు ఫోన్ లిఫ్ట్ చేయగానే వెంటనే నారాయణ అరుస్తూ, అరే ఎక్కడ చచ్చావురా అని అంటాడు. నాన్న, నేను రాముని, అన్నయ్య ఇప్పుడే కనిపించాడు, దగ్గరలోనే ఉన్నాం, ఒక 5 నిమిషాల్లో వచ్చేస్తాం అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఏమైందండి, ఏమంటున్నారు? వస్తున్నారు అంట లక్ష్మి, అసలు వీడి రోజు మన పరువు తీయాలి అని డిసైడ్ అయినట్టున్నాడు అని కోపంగా పళ్ళు నూరుతాడు నారాయణ. ఒక 10 నిమిషాల తర్వాత వాసుని తీసుకుని అక్కడికి వస్తారు రాము. కానీ వాసు అప్పటికే డ్రింక్ చేసి ఉన్నాడు. అతని మొహంలో కొంచెం కూడా హ్యాపీనెస్ లేదు. పెళ్లి కళ అనేదే అసలు కనిపించడం లేదు.
పెళ్ళికొడుకు వచ్చాడు అని పంతులు గారు మంత్రాలు చదవడం స్టార్ట్ చేస్తాడు. పంతులు గారు, నాకంతసేపు ఇక్కడ కూర్చుండే ఓపిక అస్సలు లేదు, తొందరగా ఆ అసలు మంత్రాలేవో చదివితే ఆ తాళి ఏదో కట్టేస్తా అని అసహనంగా అనేసరికి పంతులు అతని వైపుకి వింతగా చూస్తూ ఆ తర్వాత అక్కడే ఉన్నాం మధు వైపుకు చూసి పాపం ఇతన్ని ఎలా భరిస్తుందో ఏమో అని మనసులోని అనుకుని మాంగళ్యధారణ మంత్రాలు మొదలు పెట్టగానే వాసు లేచి మధుమెల్లో తాళి కడతాడు. వచ్చిన బంధువులందరూ ఆ వింత పెళ్లి గురించి చర్చించుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. మధు వాళ్ళ తరపు వాళ్ళు కూడా అందరూ వెళ్ళిపోయారు, ఒక్క పావని తప్ప. బంధువులందరూ వెళ్ళాక పావని ఒక్కతే మధుతో పాటుగా వాసు వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక చేయవలసిన కార్యక్రమాలు పూర్తి చేసి అన్నీ అయ్యాక మధుని రూమ్లోకి తీసుకువెళ్తారు. ఆ రోజు వాళ్ళకి మొదటి రాత్రి కానీ వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉండటంతో ఆ 3 రోజులు మధుతో బాగానే ఉంటాడు వాసు. 3 రోజులు అయ్యాక వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి నేను విడిగా ఉండాలి అని అనుకున్నానని చెప్పి మధుని తీసుకుని వాళ్ళ గెస్ట్ హౌస్కి వెళ్తాడు. పావని కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అది పేరుకే గెస్ట్ హౌస్ కానీ చాలా విశాలంగా అందంగా ఉంది. అంత పెద్ద ఇంట్లో వీళ్ళిద్దరు మాత్రమే ఉండాలి అంటే మధుకు చాలా భయం వేసింది. కానీ ఆ విషయం వాసుతో చెప్పే ధైర్యం మాత్రం చెయ్యలేదు. ఆ రోజుకి ఫుడ్ బయట నుండి తెప్పించి తినేశారు. తిన్నాక వాసు మాట్లాడుతూ, రేపటి నుండి ఈ ఇంటిని నువ్వే మెయింటైన్ చేయాలి. నాకు మెడ్స్ వండిన ఫుడ్ అంటే నచ్చదు. సో నువ్వే నా కోసం వంట చేయాలి. ఇంట్లో నీ కోసం ఒక మేడ్ని పెడతాను, కానీ తన నా పనుల్లో జోక్యం చేసుకోకూడదు. నాకు సంబంధించిన పనులన్నీ నువ్వే చేయాలి, ఓకేనా? సరే అండి. సరే పదా అని తన చేయి పట్టుకుని రూమ్లోకి లాక్కెళ్ళి తన నొప్పిని తట్టుకోలేక ఏడుస్తున్నా కానీ పట్టించుకోకుండా మృగంలో బిహేవ్ చేశాడు. అతని పని అయ్యాక మధు ఎలా ఉందో కూడా చూడకుండా అక్కడి నుండి వేరే రూమ్కి వెళ్ళిపోయి బాత్ చేసి వచ్చి ఒక అమ్మాయి ఫోటో చేతిలోకి తీసుకుని, సారీ బంగారం, నిన్ను పొట్టన పెట్టుకుంది అని తెలిసినా సరే దాన్ని పెళ్లి చేసుకున్నాం, కానీ ఆ పెళ్ళి దాన్ని అనుక్షణం బాధ పెట్టడానికి మాత్రమే అని చెప్పి ఆ ఫోటోని గుండెలకి హత్తుకుని పడుకుంటాడు. మరోవైపు మధుకి అసలు పైకి లేచి ఓపిక కూడా లేక అలానే బెడ్షీట్ పైకి లాక్కుని పడుకుంటుంది. ఉదయం కష్టంగా నిద్రలేచిన మధు నడిచే ఓపిక కూడా లేకున్నా వాసు నిన్న చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ఫ్రెష్ అయి టిఫిన్ రెడీ చేస్తుంది. అప్పుడే వాసు వేరే రూమ్ నుండి బయటకు వస్తాడు.
అప్పటికే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ ఉంటాడు. అతను రాగానే అతనికి టిఫిన్ పెట్టేసి అక్కడే అతను తినే వరకు నించుని ఉంటుంది. కానీ వాసు తన్ని కొంచెం కూడా పట్టించుకోకుండా తన పాటికి తాను తినేసి వెళ్ళిపోతాడు. అతను అలా వెళ్ళగానే అప్పటి వరకు నించుని ఉన్న మధు ఇక ఓపిక లేనట్టుగా అక్కడే ఉన్న చైర్లో కూర్చుండిపోతుంది. అప్పుడే మధు ఫోన్ రింగ్ అవుతుంది. ఆ కాల్ పావని నుండి కావటంతో ఫోన్ లిఫ్ట్ చేసి తనలోని నీరసాన్ని అంతా దాచిపెడుతూ హుషారుగా మాట్లాడడానికి చూస్తుంది. కానీ తను ఎంత దాచాలి అని చూస్తున్నా సరే పావని మధు గొంతుని గుర్తుపట్టేసింది. మధు, ఏమైందే అంత నీరసంగా మాట్లాడుతున్నావు? ఏం లేదు పావని, నేను బాగానే ఉన్నాను. నువ్వు నా దగ్గర దాచాలని చూడకు. అయినా నీకు నీ ముందు నుండే చెప్తున్నాను, వాసు నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, నీపైన పగ సాధించాలి అని మాత్రమే అనుకుంటున్నాడు అని. కానీ నువ్వేమో లేదు పావని, నా వాసు ఎప్పటికీ అలా కాదు అని చెప్పి పెళ్లి కొప్పుకున్నావు. ఇప్పుడు ఏమైందో చూసావా? ఏం అవ్వలేదు పావని, నేను బాగున్నాను. నైట్ సరిగ్గా నిద్ర పట్టలేదు, కొత్త ప్లేస్ కదా, అందుకే కాస్త నీరసంగా అనిపిస్తుంది అని చెప్పి, సరేనే నేను మళ్ళీ కాల్ చేస్తా అని కాల్ కట్ చేస్తుంది. కాసేపు తన నిస్సహాయ స్థితిని తలుచుకుని, చెల్లి నువ్వు ఇలా ఎందుకు చేశావని శూన్యంలోకి చూస్తూ అడుగుతుంది. తన కళ్ళ వెంట నీరు ధారాళంగా కారుతూనే ఉంది. మధుకు రోజులు అలానే భారంగా గడుస్తున్నాయి. వాసు తన్ని కనీసం మనిషిలా కూడా చూడకుండా ఒక బొమ్మను చేసి ఆడుకుంటున్నాడు. పుట్టింటి నుండి కూడా వచ్చి ఎలా ఉన్నావని అడిగేవారే లేకుండా పోయారు. పావని మాత్రం అప్పుడప్పుడు ఫోన్ చేసి మధుతో మాట్లాడుతుంది. కానీ తను అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేని మధు తనతో కూడా మాట్లాడడం మానేసింది. ఇక ఇంట్లో పనిచేసే రంగమ్మే తనకు కొంచెం సహాయంగా ఉండేది. తను మధు కష్టాన్ని చూసి చలించిపోయి, ఒక్కరోజు ఇంత నరకాన్ని అనుభవిస్తూ ఇక్కడ బ్రతకటం అవసరమా తల్లి, ఎటైనా వెళ్ళిపోయి కొత్త లైఫ్ స్టార్ట్ చేయవచ్చుగా అని అడిగితే, లేదు రంగమ్మ, నేను అలా వెళ్ళలేను, నా చావైనా బ్రతుకైనా అది నా వాసుతోనే అని చెప్పి తనకిక మాట్లాడే ఛాయిస్ కూడా ఇవ్వకుండా పక్కకు వెళ్ళిపోయింది. ఇక రంగమ్మ కూడా ఏం అడగకుండా తనకింటి పనుల్లో ఎక్కువ భారం పడకుండా చూసుకుంది. తనకంటూ ఎవరు లేని ఆ ఇంట్లో తన బాధని పంచుకోవటానికి డైరీని ఆశ్రయించింది. మధు తన ఫీలింగ్స్ అన్నీ కూడా వాసును చూసిన మొదటి రోజు నుండి ఇప్పటి వరకు అన్నీ అందులో రాసుకుంది. ఇక్కడ మధు ఇలా ఉంటే మరోపక్క ఒక అమ్మాయి చేతిలో వైన్ గ్లాస్ పట్టుకుని సిప్ చేస్తూనే మరో అబ్బాయితో సన్నిహితంగా డ్యాన్స్ చేస్తుంది.
తన్ని ఇంకా దగ్గరికి లాక్కుంటూ బేబీ I want you అని అస్కీగా ఆమె చెవిలో అంటాడు అతను. దానికి తను కూడా సరే అని ఒప్పుకొని అతనితో పాటుగా ప్రైవేట్ రూమ్లోకి వెళ్తుంది. అలా ఇద్దరూ ఒక గంట పాటుగా ఏకాంతంగా గడిపి అక్కడే నిద్రలోకి జారుకుంటారు. ఇక్కడ వాసు ఆఫీస్కి వెళ్ళాడు అన్న మాటే కానీ అసలు వర్క్ మీద ధ్యాస పెట్టలేకపోతున్నాడు. ఒక పక్క తను చేస్తున్న పని తప్పు అని తన మైండ్ చెబుతూ ఉంటే తన మనస్సు మాత్రం దానికి విరుద్ధంగా రీతుని చంపిన దానికి ఈ మాత్రం శిక్ష లేకపోతే ఎలా అని గోల చేస్తుంది. ఆ రెండిటి మధ్య పోరు పడలేక తన క్యాబిన్లో ఉన్న తన పర్సనల్ రూమ్కి వెళ్ళి వైన్ బాటిల్ ఓపెన్ చేసి డ్రింక్ చేయడం స్టార్ట్ చేశాడు వాసు. అలా తాగి తాగి ఎప్పటికో ఇంటికి వెళ్తాడు వాసు. ఇంట్లో మధు వాసు ఇంకా రాలేదు అని తన కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. బయట కార్ సౌండ్ వినిపించగానే పరుగున వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. మద్యం మత్తులో ఉన్న వాసు మధును చూడగానే చుట్టేసుకొని పోయాడు. మధుకి ఏమర్థం కాలేదు. మధు అలా కన్ఫ్యూజింగ్ స్టేజ్లో ఉండగానే మధుని చేతుల్లోకి తీసుకొని వారి బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి తన్ని బెడ్ పైన పడుకోబెట్టి వాసు కూడా తన పైన చేరిపోయాడు. ఎప్పుడు హ్యార్స్గా ఉండే అతను ఈసారి సున్నితంగా ఉండటంతో మధు కూడా అతనికి సహకరించింది. మరుసటి రోజు ఉదయం నిద్రలేచి చూసిన వాసుకి మధు ఎక్కడ కనిపించలేదు. దానితో అతను కూడా లేచి డ్రెస్అప్ అయి బయటకు నడుస్తూ ఉండగా అక్కడ టేబుల్ పైన ఒక బుక్ కొన్ని పేజెస్ ఓపెన్ అయి ఉంది. అది ఏంటా అని బుక్ని చేతిలోకి తీసుకొని చూసిన వాసుకి అందులో ఒక అబ్బాయి ఒక అమ్మాయి మెల్లో చైన్ వేస్తున్న డ్రాయింగ్ కనిపించింది. ఇదేంటి, నేను ఆ చైన్ లతక్కద వేసింది, మరి మధు ఎందుకు ఈ బొమ్మని గీసింది అని అనుకుని ఆ బుక్ తీసుకుని ఫస్ట్ నుండి చదవడం స్టార్ట్ చేశాడు. ఎవరు లేక ఒంటరిగా మిగిలిన నాకు నీ మాటలే ఓదార్పయ్యాయి. నీవు నాతో చెప్పిన ఆ మాటలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. చెప్పినట్టుగానే ఏ రోజుకైనా నువ్వు వస్తావని చిన్న ఆశతోనే బ్రతుకుతున్నా. అది చదివి మరో పేజీ తిప్పాడు వాసు. వాసు, నువ్వు విదేశాలకు వెళ్ళిపోయావు కదా, నీకు నేను గుర్తున్నానా అసలు? నాకు చెప్పినట్టుగానే నా కోసం తిరిగి వస్తావా? మరో పేజీ. నా జీవితంలో ఎప్పుడు సంతోషం అనేదే లేదు. పుట్టగానే అమ్మని కోల్పోయాను. అమ్మలా చూసుకుంటుందని అనుకున్న పిన్ని నన్ను ఎప్పుడు కొడుతూ హింసిస్తుంది. నాన్నేమో నేను అనేదాన్ని ఉన్నాను అనే మాటే మరిచాడు. నా చెల్లి కోసం పంచే ప్రేమలో పావంత నాకు పంచినా ఎంత బాగుండు. ఇన్ని బాధల మధ్యలో నేనిలా ఇంకా బ్రతికి ఉన్నాను అంటే అది నువ్వు వస్తావనే నమ్మకంతోనే వాసు.
ఈరోజు నేను వాసును చూశాను, కానీ అతను నన్ను గుర్తుపట్టలేదు. మా చెల్లిని ప్రేమిస్తున్నాను అని అంటున్నాడు. అదంతా ఆ చైన్ వల్లే వచ్చిందేమో, నాకు కావాలని నా దగ్గర నుండి లాగేసుకుంది. చైనే కదా అని ఏమనలేక ఊరుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమైంది, తను తీసుకుంది చైన్ని మాత్రమే కాదు, నా జీవితాన్ని కూడానే. అక్కడి వరకు చదివిన వాసు ఇక చదవలేక కళ్ళల్లో నిండిన నీళ్ళను తుడుచుకుని బయటకు చూశాడు. అక్కడెవరు లేకపోవటంతో ఆ బుక్ను తీసుకుని అతని పర్సనల్ రూమ్లో దాచుకుని రెడీ బయటకు వచ్చాడు. మనిషి అయితే అక్కడి నుండి వచ్చాడన్నమాటే కానీ మనసు మాత్రం అక్కడే ఆగిపోయింది. వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే మధు వచ్చి వడ్డించడం మొదలుపెట్టింది. ఎప్పుడు లేంది వాసు మధు చేయి పట్టుకుని, నువ్వు కూడా కూర్చొని తిను మధు అని అన్నాడు. అతని నోటి నుండి విన్న తన పేరుకే ఎంతో మురిసిపోతూ మాటలు రాక అలా బొమ్మలా అతను చెప్పినట్టుగానే తను కూడా వడ్డించుకుంది. టిఫిన్ చేసేసి మధుకు బాయ్ చెప్పి ఆఫీస్కి స్టార్ట్ అవ్వడానికి ముందు తన రూమ్లోని ఫైల్స్తో పాటుగా మధు డైరీ కూడా తీసుకెళ్లాడు. కారులో వెళ్తూ దారిలో ఆ డైరీ అంతా తిరిగేశాడు వాసు. ఆ డైరీ చదివాక అసలు ఇది అంత నిజమా, ఇంత జరుగుతున్నా నేను తెలుసుకోలేకపోయానా అని నమ్మలేక సతమతమవుతూ ఆఫీస్కి వెళ్ళాలి అని అనిపించక డ్రైవర్ కారు బార్కి పోని అని అంటాడు. ఏంటి సార్ ఇంత పొద్దున బారంటే ఏం బాగోదేమో, మాటలాపి నేను చెప్పించేయి. సరే సార్ అని చెప్పేసి కార్ని బార్ వైపుకు పోనిస్తాడు. అంత పొద్దున ఏ బార్ ఓపెన్ ఉండకపోవడంతో 2-3 చోట్ల తిప్పి చూసి చివరికి ఒక దగ్గర కారు ఆపి, చూసారా సార్ ఒక్క బార్ కూడా ఓపెన్ లేదు, అందుకే ఆఫీస్కి వెళ్ళిపోదాం అని అంటాడు. వాసు మాత్రం అదేం పట్టించుకోకుండా విండోలో నుండి బయటకు చూస్తూ ఆలోచనలో మునిగిపోతాడు. అలా ఉన్న తనకు ముందు ఉన్న ఒక షాప్ గ్లాస్ డోర్లో ఒక అమ్మాయి ప్రతిబింబం కనిపించి నమ్మలేనట్టుగా కళ్ళు నులుముకొని మళ్ళీ చూస్తాడు. అతను చూసింది నిజమే కావటంతో పరుగున బయటకు నడిచి చుట్టూ చూడగా అప్పుడే అమ్మాయి వేరతని బెడ్ పైన ఎక్కి అతన్ని గట్టిగా హక్ చేసుకుని కూర్చుంటుంది. అది నమ్మలేని వాసు బొమ్మలా చూస్తూ ఉండిపోయాడు. అలా వాళ్ళు కనిపించే వరకు అలానే చూసి తర్వాత తేరుకుని వెంటనే కారులో కూర్చొని డ్రైవర్ ఇటువైపుకు పోని అని చెప్తాడు, ఒక్క వైపుకి వేలు చూపిస్తూ. ఆ డ్రైవర్ కూడా ముందే లతని చూసి గుర్తుపడ్డంతో వాసు ఇప్పుడు ఎందుకు అలా అంటున్నాడు అర్థమై వెంటనే కారు స్టార్ట్ చేసి వీలైనంత వేగంగా వెళ్తున్నాడు.
అలా ఒక 10 నిమిషాల్లోనే వాళ్ళు కనిపించేసరికి వెళ్తున్న బైక్ని ఓవర్టేక్ చేయని వాసు చెప్పగానే డ్రైవర్ కూడా అలానే చేస్తాడు. కారు వచ్చి తమ బైక్ ముందు ఆగగానే సడన్ బ్రేక్ వేసి ఆపినాం. ఆ అబ్బాయి ఏ కళ్ళు కనిపించడం లేదారా, చూసుకునేది లేదా అని అరుస్తాడు. అప్పుడే వాసు కారు నుండి బయటకు దిగుతాడు. వాసును అక్కడ చూసిన లత ఫస్ట్ కొంచెం తటపటాయించిన ఆ తర్వాత ధైర్యంగా నిర్లక్ష్యంగా చూస్తూ, ఓ the great business man Vasu గారు, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారండి అని వెటకారంగా అడుగుతుంది. ఆ వెటకారాన్ని పట్టించుకొని వాసు, లత ఏంటి నేను చూస్తుంది నిజమేనా అసలు? నువ్వు నిజంగానే అంటే ఆ రోజు ఆ బ్లాస్ట్ అయిన కారులో ఉండింది ఎవరు? అయ్యో పిచ్చి వాసు, నీకు ఇంకా సినిమా సరిగ్గా అర్థమైనట్లేదు. అది అంతా నేను చేసిన ప్లాన్. ప్లానా? నువ్వు చేసావా? ఎందుకు చేసావు లత? ఆ ప్లానే నేనే చేశాం. అయినా నేనేదో 4 రోజులు నీతో నీ డబ్బుతో ఎంజాయ్ చేయవచ్చు అన్న ఉద్దేశంతో మా అక్కలా మారి నీ జీవితంలోకి వచ్చాం. కానీ నువ్వేం చేశావు? ప్రేమగా 4 మాటలు మాట్లాడి పెళ్లి చేసుకుంటా అన్నావు. ఒక్కరోజైనా నా కాస్ట్లీ గిఫ్ట్ కొనిచ్చావా? పోనీ నేను నోరు తెరిచి అడిగినా ఏమన్నావు? ఇది మా డాడీ బిజినెస్, నాకు నా డాడీ డబ్బులు ఖర్చు పెట్టుకోవడం ఇష్టం లేదు. నేనే కొన్ని రోజులు పోయాక సొంతంగా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తాం, అప్పుడు నీకు ఏదంటే అది నీ పాదాల దగ్గర ఉంచుతా అన్నావు కదా. అంటే నేను నిన్ను పెళ్లి చేసుకుని పెద్దింటి కోడలు అని పేరును మాత్రమే మోయాలి, కానీ ఇంట్లో పనిచేసే వారిలానే నేను కూడా మీ వాళ్ళ ముందు దేహి అంటే అడుక్కోవాలా? అందుకే నాకు ఆ పెళ్ళి ఇష్టం లేదు అని మా అమ్మకు చెప్పాను. కానీ తను గొప్పింటి సంబంధం కోరి మరి అడిగాక కాదు అనకూడదు అని నాకే నచ్చెప్పింది. ఇక ఇలా కాదు అని ఆ కార్ యాక్సిడెంట్ ప్లాన్ చేశాం. కార్ కరెంటు పోల్ని తాకడానికి ముందే నేను కారులో నుండి బయటకు వచ్చాం. అలా నేను ఆ మంటల్లోనే బ్లాస్ట్ అయినట్టు అందరిని నమ్మించాం అని పొగరుగా నవ్వుతూ చెబుతుంది లత. అదంతా విన్న వాసు నమ్మలేనట్టుగా బొమ్మలా చూస్తూ ఉంటాడు. అప్పుడే లతతో ఉన్న ఆ అబ్బాయి మాట్లాడుతూ, డార్లింగ్ ఇంకా ఎంతసేపు, త్వరగా పదా అని అడుగుతాడు. వచ్చేస్తున్నా డార్లింగ్, జస్ట్ 1 మినిట్ అని చెప్పి వాసు వైపుకు తిరిగి తన మెల్లోని చైన్ తీసి వాసు చేతిలో పెడుతూ, ఇది నాది కాదు వాసు, మీ ఇంట్లో నువ్వేం చేసినా భరిస్తూ ఉంది చూసావా దానిది, ఇంకా దీంతో నాకు ఎలాంటి పని లేదు, అందుకే తనకే ఇచ్చేయని చెప్పి అతని బైక్ పైన ఎక్కేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే పావని కలవడానికి అటువైపుగా ఉన్న కేఫ్కి వచ్చిన మధు అక్కడ వాసు ఎవరితో అమ్మాయితో మాట్లాడడం దూరం నుండి చూసి వాళ్ళకి దగ్గరికి వస్తుంది.
తను అలా వస్తూ ఉండగా మధ్యలోనే అక్కడ లత మాటలు విని ఇంకా దగ్గరకు వెళ్ళలేక మధ్యలోనే ఆగిపోయి అంతా వింటుంది. లత అక్కడి నుండి వెళ్ళాక మధు మెల్లగా వాసు వైపుకు వెళ్ళి అతని భుజం పైన చేయి వేసి వాసు అని పిలుస్తుంది. ఆ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చిన వాసు వెనక్కి తిరిగి అక్కడ ఉన్న మధుని చూసి బాధగా తల కిందికి దించి సారీ అమ్ములు అని అంటాడు. చిన్నప్పుడు వాసు ఆ చైన్ మెల్లో వేస్తూ పిలిచిన పిలుపు అది. ఆ పిలుపు విన్న మధు ఇక ఆగలేక వాసును హత్తుకుంటుంది. వాసు కూడా మధుని గట్టిగా పొదిం పట్టుకొని, సారీ అమ్ములు, నేను పెద్దయ్యాక వచ్చి నీ బాధలని దూరం చేస్తాను అని నీకు చెప్పాను, కానీ నేనే నిన్ను చాలా బాధ పెట్టాను. I'm really sorry అమ్ములు, నన్ను క్షమించరా అని కళ్ళతోనే అడుగుతాడు. వద్దండి, మీరు అలా మాట్లాడకూడదని చెప్తూ చేతిని వాసు నోటికి అడ్డుపెట్టి, చూడండి, నా పైన మీకు పూర్తి హక్కు ఉంది, మీరేమన్నా నాకు ఇష్టమే, మీరేం చేసినా కూడా నాకు ఇష్టమే, కానీ మీరు నాతో లేకపోతే మాత్రం నేను బ్రతికి ఉన్న శవంతో సమానం అని చెప్పి మళ్ళీ అతని గుండెల్లో తలదాచుకుంటుంది. చూడమ్ములు, నువ్వు ఇంకా ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడడానికి వీళ్ళే చెప్తున్నా, ఇక నుండి నిన్ను నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా అని చెప్పి మధును ఎదుటిపైన ప్రేమగా ముద్దు పెడతాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.